హాయ్ అండి, welcome back to my channel. నేను మీ స్వాతి. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్లోకి దోశలు అయితే చేశానండి. సో దోశలు ఎలా వేయాలి, ఇది వచ్చేసి దోశ పిండి అండి. సో నేను రేపు వేస్తాను, మధ్యాహ్నం అలాగా పిండి అయితే నానబెట్టుకుంటాను. ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసుల బియ్యాన్ని, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పును అయితే వేసుకొని మంచిగా కడిగేసుకొని నానబెట్టుకొని మంచిగా నైట్ అయితే రుబ్బుకుంటానండి. హాయ్ అండి, welcome back to my channel. నేను మీ స్వాతి. ఈరోజు మా ఇంట్లో దోశలు అండి టిఫిన్లోకి. సో దోశలు ఎలా చేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలి అని అందరికీ తెలుసు. కాకపోతే నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి. సో దోశ పిండి కోసం అయితే నేను ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసుల బియ్యాన్ని, హాఫ్ కప్పు వరకు శనగపప్పుని, ఈ మూడు మంచిగా కడిగేసుకొని ఒక 6-7 గంటలు నానబెట్టుకుంటాను. ఆ తర్వాత మిక్సీ పట్టుకొని ఇట్లా చేసుకుంటానండి. ఒకవేళ గట్టిగా ఉంటే కొన్ని వాటర్ పోసుకొని ఇట్లా మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకుంటే మనకు హోటల్ స్టైల్లో ఎలా వస్తాయో బ్రౌన్ కలర్లో అలా వస్తాయండి. ఇది టిప్ అనమాట, తప్పకుండా ఫాలో అవ్వండి. మరొకసారి చెప్తాను, దోశల పిండిలో 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకొని మంచిగా కలిపేసుకొని ఉంటే మనకి దోశలు క్రిస్పీగా అలాగే బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఓకేనా? అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి. అయితే ఈరోజు మనము దోశ ఎలా వేయాలి మీతో షేర్ చేసుకుంటాను. అందరికీ తెలుసు కావచ్చు, కొంతమందికి తెలియని వాళ్ళ కోసం అండి. అయితే ఫస్ట్ నేను పొయ్యి వెలిగించుకొని పెంక మనకి చాలా వేడిగా ఉండాలి. ఎంత వేడిగా ఉండాలి అంటే ఒక బట్ట తీసుకొని వాటర్లో ముంచుకోవాలి. ఇట్లా మనం మంచిగా అనుకోవాలి. ఇట్లా అనుకున్నప్పుడు పట్ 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 అని చప్పుడు వస్తుంటుంది. అట్లా రావాలి. అట్లా వచ్చినప్పుడే మనకి పెంక మంచిగా వేడి అయినట్టు. అప్పుడు దోశ పిండితో ఒక గరిటె తీసుకొని చూడండి, ఇట్లా మెల్లిగా ఇట్లా రౌండ్గా వచ్చినట్టు పోసుకోవాలి. మనకి ఇట్లా చుక్క చుక్కలు వచ్చింది చూడండి. ఇట్లా వస్తే మనకు పెంక మంచిగా వచ్చినట్టు, అంటే బాగా కాలినట్టు, దోశ కూడా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అయితే నేను ఇందులోకి కొన్ని ఐటమ్స్ వేస్తాను కలర్ఫుల్గా కనిపిస్తుందని. సో నేనైతే క్యారెట్ని ఇలా చిన్నగా తురుముకున్నానండి. ఇది చూడండి, ఇట్లా తురుముకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది క్యారెట్ ఆనియన్ దోశ అని కూడా అనవచ్చు. మీ ఇష్టం, మీరు ఎలా అనుకుంటే అలా. సో ఇలా ప్లెయిన్గా కాకుండా కొంచెం మసాలా టైప్ ఉంటుంది అని చెప్పేసి ఇట్లా చేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఆయిల్, ఇలా ఆయిల్ మంచిగా వేసుకోవాలి. ఆయిల్ అయితే ఆయిల్, నెయ్యి అయితే నెయ్యి. తర్వాత ఇలా మెల్లిగా ఇట్లా అనుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా అనుకోవాలి. సో మనకి దోశ మంచిగా కాలుతుంది. కాసేపు ఆగుదాము. అండి, ఒక 2 సెకండ్ల తర్వాత మనకి దోశ మంచిగా కాలిపోయింది. చూడండి ఎంత బాగా కాలిందో. ఇలా అంటే ఇలా లేచిపోవాలి దోశ. దోశ ఇలా అంటే ఇలా మంచిగా లేవాలన్నట్టు. చూడండి ఎంత బాగా కాలిందో చూసారా, సూపర్ ఉంది కదండి. ఇలా తీసుకొని హ్యాపీగా ఇందులో వేసి, కన్నయ్య చూడండి మా బాబు నన్ను పిలుస్తున్నాడు అమ్మ అమ్మ అని. అంటే నేను ఏదైనా ఒక పని చేస్తున్నానంటే కథం, నా కొడుకు డిస్టర్బ్ చేయడానికి ఫస్ట్ ఉంటాడు. ఇంకా వస్తున్నా కన్నయ్య. ఇది వచ్చేసి టమాటా చట్నీ అండి, దోశలకైతే వేసిన. వస్తున్నా కన్నయ్య. ఇంకా చట్నీని మంచిగా వేసుకొని హ్యాపీగా చూడండి దోశ, ఇది చట్నీ. చూడండి ఒక బయట తీసుకొని ఇలా ముంచుకొని అలా తిన్నారంటే సూపర్ ఉంటుంది. సూపర్ ఉందండి. చూడండి దోశ ఇలాగే వేయాలి. నచ్చింది అనుకుంటున్నాను వీడియో. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్.
ఫ్రెండ్స్, మరి నా దోశ వేయటం మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, subscribe చేయండి. ఇక నేనైతే ప్లేట్లోకి దోశ వేసుకొని హ్యాపీగా పల్లీ చట్నీ, టమాటా చట్నీతో ఎంజాయ్ చేస్తున్నాను. మరి మీరు ఓకే అండి, ఉంటాను. Bye bye. Thank you friends, please subscribe.